ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బుద్దంటి రవికిరణ్ కిరణ్జీ జన్మదినోత్సవంను పురస్కరించుకుని స్థానిక పానకాల లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గంలో ఉన్న గౌడి మఠం గోశాల గోమాతలకు గోగ్రాసం నిమిత్తం రెండు వేల నూట పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ గౌడ మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న గోశాలలో సుమారుగా నూట యాభై గోవులు ఉన్నాయి. ఈ మఠం వారు గోగ్రాసం అందిస్తున్నప్పటికీ వాటికి సరిపోవడం లేదు. కావున mangalagiri పట్టణ ప్రజలు, దాతలు ముందుకు వచ్చి ఎవరికి నచ్చిన విధంగా వారు ఈ ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని సహాయ సహకారాలు అందించి ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో యోగా గురువు పడమటి రాధాకృష్ణ, శ్రీ స్వామి వివేకానంద సేవా సంస్థ అధ్యక్షులు మునగాల నాగేశ్వరరావు, గౌడీ మఠం స్వామీజీ భక్తి సుందర మంగళ మహారాజు తదితరులు పాల్గొన్నారు.
ఆ పట్టుకున్న గోవులు మొత్తం కూడా మన mangalagiri పానకాల లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గంలో ఉన్నటువంటి గౌడీ మఠంలోకి అప్పచెప్పి అక్కడ సంరక్షణ బాధ్యతలు చేస్తున్నారు మన భక్తి మంగళ మహారాజ్ గారు. కావున mangalagiri పరిసర ప్రాంత ప్రజలందరూ కూడాను గోవులకు కావాల్సినటువంటి గ్రాసము, దాన ఇవన్నీ కూడా విరివిరిగా విరాళ రూపంలో మరియు రైతుల దగ్గర ఆ ఎండుగడ్డి కానీ, పశుగ్రాసం పచ్చగడ్డి కానీ ఏ రూపంలో అయినా సరే మీరు అందరూ కూడాను అందించి గోసేవ చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క గోసేవకి మీరు పంపించాల్సిన విరాళాలన్నీ కూడాను ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, అట్లాగే స్కాన్ చేసి కూడా పంపించవచ్చు. ఆ సదుపాయం కూడా కలదు.
నెంబర్ చెప్తాను, nine three four seven six చెప్పండి,
Nine three four seven six
seven zero nine two seven
seven zero nine two seven ఆ ట్రస్ట్ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ యొక్క విరాళాలు అందించి ఆ భగవంతుని యొక్క సేవలో పాల్గొని ఆ గోసేవ కూడా చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం.
trust number అది. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఈ ఈ ఈ ఆవులన్నీ కబేలాకి వెళ్ళేటువంటి ఆవులు మనం ప్రొటెక్ట్ చేసి ప్రొటెక్ట్ చేసాం. వీటినన్నిటిని ప్రొటెక్ట్ చేయడం వల్ల చాలా ఒకేసారి మటన్లోకి ఒక నూట యాభై ఆవుల దాకా వచ్చినాయి. బాగా ఆర్థికంగా బాగా ఇబ్బందిగా ఉండడం వల్ల కిరణ్ గారు స్పందించి అది వాళ్ళ బర్త్డే వాళ్ళ వాళ్ళ పుట్టినరోజు అక్కడ ఇక్కడ చేసి ఆ ఇబ్బంది కాకుండా మన ఆశ్రమంకి వచ్చి రెండు వేల నూట పదహారు రూపాయలు మనకి మన మఠంకి గోశాలకి ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కళ్ళు హిందూ అనేవాళ్ళు ఊరికే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కాకుండా వాళ్ళకు ఉండేటువంటి దాంట్లో హుండీలో వేసి వాళ్ళ యొక్క సాక్రిఫైసెస్ మిస్యూజ్ చేయకుండా ఇలాంటి గోశాలకి అన్నదానం చేసే వాళ్ళకి అలాంటి వాటికి చేస్తే పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయి. ఇవన్నీ రావాలనేటువంటి విషయం పక్కన పెడితే అంటే చెలించిపోయేటువంటి మనస్తత్వం. ఎందుకంటే ఇది చాలా వీటినన్నింటినీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై ఆవులు కానీ ఎద్దులు కానీ అన్నిటినీ ఆ మార్నింగ్ ఆరు గంటలకల్లా చంపేసేవాళ్ళు వీటన్నిటిని. కానీ మనం చాలా మానవత దృక్పథంతో యాక్సెప్ట్ చేసాం. దాంట్లో భాగంగా కిరణ్ గారు, గురువు గారు వీళ్ళందరూ స్పందించి, ఆధ్యాత్మిక గురువు గారు ఆయన యోగా టీచర్, చాలా ఇంటర్నేషనల్ యోగా టీచర్ ఆయన, కానీ ఆయన కూడా స్పందించి దీని అందరికీ సహకరిస్తున్నారు, మనకి గోశాలకు సహకరిస్తున్నారు. సో మీరందరూ కూడా కిరణ్ గారి గ్రూప్స్లో పెడతారు, మీరందరూ కూడా స్పందించి మన గౌడీ మఠం అంటే మన నరసింహస్వామి గుడి దగ్గర ఐదు వందల ఏళ్ల గుడి ఇది. మీరందరూ కూడా మానవతా దృక్పథంతో స్పందించి మా ఆశ్రమానికి మీరందరూ సహకరించవలసిందిగా, ఆర్థికంగా కానీ లేదంటే మీరు ఏదైనా గడ్డి పంపించినా, తవుడు పంపించినా, ప్రోటీన్ ఏదైనా పంపించినా మీ ఇష్టం, మాకు మేము ఏదైనా యాక్సెప్ట్ చేస్తాం, మీరేం భయపడాల్సిన ఇదేం లేదు. మీకు eighty G tax exemption eighty G కూడా ఉంది, ట్వెల్వ్ ఏ కూడా ఉంది. మాకు పక్కా ఆథరైజ్డ్గా మేము మీకు రిసిప్ట్ ఇస్తాం. మాది మెట్లు ఎక్కుతా ఉంటే పానకాల నరసింహస్వామి మెట్లు ఎక్కుతా ఉంటే నూట పదో మెట్టు దగ్గర మన ఆశ్రమం ఉంది. మీరందరూ దయచేసి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you very much Kiran గారు. మీరు ఇవాళ మీరు అంటే ఏదేదో చేస్తూ ఉంటారు, కానీ మీ బర్త్డే రోజుని ఇంత అంటే మీరు మేమైనా అడిగి చేస్తే అది వేరే విషయం.
ఏయ్.
ఇప్పుడు మీరు అందరిని అడుగుతున్నాం, అడగకుండా ఆయన న్యూస్లో చూసి, పోలీసు వాళ్ళ యొక్క న్యూస్లో చూసి, వే టు న్యూస్లో చూసి వారు వచ్చి స్పందించారు. దానికి చాలా హృదయం కదిలిపోతూ ఉంది. So thank you very much. And మీకు మీ కుటుంబానికి మా మంగళాశాసనములు.